ఫ్రైడే రోజు ఎందుకు సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకుంటామంటే, సర్వమానవాళి పాపాల విషయమై దేవుడుగా ఉన్న ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన కలవరి శిలువలో ఆయన శరీరం ఆయన శరీరంలో ఏ విధంగా ఉన్నాడంటే, ఆ శిలువలోన మనమైతే చూడడానికి చాలా మంచిగా ఉన్నాం. ఆ శిలువలో ఆయన ఏ విధంగా ఉన్నాడంటే ఎటువంటి సొగసైనను స్వరూపమైనను లేనటువంటి వాడిగా మన దేవుడు అక్కడ శిలువలో ఉన్నాడండి. సర్వమానవాళి పాపముల విషయమై ఆయన సిలువ వేయబడ్డాడు. అందును బట్టి ఆ రోజున మనం గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటామండి. రెండోదిగా ఈస్టర్ పండుగ జరుపుకున్నాం. ఈస్టర్ పండుగ ఎందుకు జరుపుకుంటామంటే, ఆయన చెప్పినట్టుగానే, దేవుడు చెప్పినట్టుగానే ఆయన మూడవ రోజున నేను పునరుద్ధానుడై తిరిగి లేస్తాను అని చెప్పినట్టుగా ఆయన తిరిగి లేచాడు కాబట్టి ఈస్టర్ పండుగను జరుపుకున్నాం. అయితే యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన కొంతమంది శిష్యుల్ని ఎన్నుకున్నాడు. ఆ శిష్యులు ఏ విధంగా ఉన్నారంటే, యేసుక్రీస్తు ప్రభు వారు పునరుద్ధానుడు కాకముందు శిష్యుల జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, యేసుక్రీస్తు ప్రభు వారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత శిష్యుల యొక్క జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, అందులో రెండు విషయాలు మనం ధ్యానించుకుందామండి. ప్రియమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువ సిలువ వేయడానికి పాపుల చేతికి అక్కడున్నటువంటి రోమా సైనికులు ఆయనను పట్టుకున్నప్పుడు శిష్యులు ఆయనతో ఉన్నారు. ఎంతమంది శిష్యులు ఉన్నారండి? పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ పాపుల చేతికి అప్పగింపబడినప్పుడు యేసు ప్రభువారి వెంట ఒక్క శిష్యుడు కూడా లేడు. అందరూ చెదిరిపోయారు. అందరూ ఎక్కడ దూరంగా వెళ్ళిపోయారు. యేసు ప్రభువారిని ఒక్కరిని విడిచి దూరంగా వెళ్ళిపోయారు. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడు కాకముందు శిష్యులు ఏ విధంగా ఉన్నారంటే అందరూ చెదిరిపోయి ఉన్నారండి. మనము అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పాపుల చేతికి అప్పగింపబడినప్పుడు మనం ఒక్క శిష్యుని మాత్రమే చూస్తాం. అది ఎవరినంటే పేతురు గారిని మాత్రమే చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారిని అధికారుల దగ్గరికి సైనికులు తీసుకువెళ్ళినప్పుడు పేతురు గారు దూరం నుండి యేసు ప్రభువారు యేసు ప్రభువారిని ఏం చేస్తారు ఏమని ఆయనను చూస్తూ ఉంటాడనమాట. ఏదేం జరిగినను నిన్ను విడిచి వెళ్ళునని యేసుక్రీస్తు ప్రభువారితో పేతురు గారు అంటారనమాట. నేడు కోడి కూయక మునుపు ముమ్మారు నన్ను ఎరగనని చెప్పుదువని ఒక మాట యేసు ప్రభువారు అంటాడు. ఆ మాట అన్నప్పుడు బయట ఉన్నటువంటి బయట ఉన్నటువంటి సమాజంలో ఆ ప్రజలంతా ఆ తెల్లవారుజామున చలి కాచుకొనుచుండగా పేతురు కూడా వాళ్ళతో పాటు ఉంటాడు అనమాట. వారితో పాటు ఉన్నప్పుడు అక్కడున్నటువంటి ఒక చిన్నది, ఈయన కూడా నజరేయుడైన యేసుతో కూడా ఉన్నవాడు అని ఆ చిన్నది పేతురుతో అన్నప్పుడు పేతురు, నేను ఆయనను ఎరుగను, నేను ఆయనను అసలు ఎరుగనని ఆయనను శపించుటకును ఒట్టు పెట్టుకున్నటను ఒట్టు పెట్టుకున్నటకును ఆయన ప్రయత్నిస్తాడు నుండి. మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం యాభై ఆరవ వచనం. అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరినట్లు ఇదంతయు జరిగెనని చెప్పెను. అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి. ప్రియమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు ప్రభువారు పాపుల చేతికి, ఆ సైనికుల చేతికి ఎందుకు అప్పగింపబడుచున్నాడంటే లేఖనములు నెరవేరడానికి ఆయన సైనికుల చేతికి, ఆ పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు. అటువంటి సమయంలోన శిష్యులెవరును ఆయన వెంబడి లేరండి. అందరూ పారిపోయారు, అందరూ చెదిరిపోయారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు, ఇది ఎప్పుడు జరిగిందండి? యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయడానికి అప్పగింపబడినప్పుడు అందరూ చెదిరిపోయారు. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడు పునరుద్ధానుడు కాకమునుపు అందరూ చెదిరిపోయారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడుగా లేచిన తర్వాత మొదటిగా మరియమ్మ, మార్తమ్మ సుగంధ ద్రవ్యాలు తీసుకొని ఆ సమాధి దగ్గరికి వెళ్తారండి. అప్పుడు వెళ్ళినప్పుడు యేసు ప్రభువారు అక్కడ సమాధిలో లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడని అక్కడ దేవదూతలు వాళ్ళకి చెప్తారు. చెప్తే వాళ్ళు వచ్చి శిష్యులకు చెప్తారు. శిష్యులకు చెప్పినప్పుడు వారంతా, వారిలో ఒక శిష్యుడు, నేను ఆయన చేతులలో ఉన్న గాయములను ముట్టినా కూడా, ముట్టితేనే మాత్రం ఆయన లేచి ఉన్నాడని నేను నమ్ముతానని ఒక శిష్యుడు చెప్తాడండి. అప్పుడు శిష్యులకు శిష్యులకు యేసుప్రభువారు ప్రత్యక్షమై కనిపిస్తాడు. అలా కనిపించినప్పుడు వారంతా ఈ శిష్యులంతా ఏకమవుతారండి. శిష్యులంతా ఏకమయ్యి ఆయనను ప్రకటిస్తారనమాట. సువార్త ప్రకటిస్తారు, జనులంద జనులకి సువార్త ప్రకటిస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడు కాకమునుపు శిష్యులంతయు చెదిరిపోయారు, శిష్యులంతయు పారిపోయారు ఆయనను విడిచి. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత శిష్యులంతయు ఏకమయ్యారండి. శిష్యులంతయు ఏకమై ఒక మేడగదిలో ఆయనను ఆరాధిస్తారు, ఆయనను ప్రార్థిస్తారండి. ఇది మొదటిది. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడు కాకమునుపు శిష్యులు చెదిరిపోయారు. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడైన తర్వాత శిష్యులందరూ ఏకమయ్యారండి. ఇది మొదటిది.
అదే ఇరవై ఆరు మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం డెబ్బై నాలుగవ వచనం. అందుకతడు ఆ మనిషిని నేనెరగనని చెప్పి శపించుటకును ఒట్టు పెట్టుకున్నటకును మొదలుపెట్టెను. ఇది పేతురు ఆ సందర్భంలోన యేసుక్రీస్తు ప్రభువారు ఆ అధికారుల దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు ఆ చిన్నది నీవు నజరేయుడవగు యేసుతో కూడా ఉన్నవాడు అని చెప్పినప్పుడు పేతురు గారు ఆ మాటలు చెప్తాడండి. నేను ఆయనను ఎరుగను, నేను ఆయన ఎవరో నాకు తెలియదని ఆయనను శపించుటకును ఒట్టు పెట్టుకున్నటకును ఆయన ప్రయత్నిస్తాడండి. రెండో మాట చూసుకున్నామండి, లూకా సువార్త ఐదవ అధ్యాయం ఐదు ఆరు. సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయూ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతమని ఆయనతో చెప్పెను. ప్రియమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులుగా ఏర్పాటు చేసుకునేటప్పుడు పేతురుగాడు ఏ పేతురు ఏ పని చేసేటువంటి వాడండి? పేతురు గారు చేపలు పట్టేటువంటి వారు. పేతురు జాలర్లు. అలా జాలర్లుగా ఉన్న వారిని యేసుక్రీస్తు ప్రభువారు మీరు నన్ను వెంబడించుడి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానని యేసు ప్రభువారు పేతురు దగ్గర చెప్తాడండి. అలా చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువారు మూడున్నర సంవత్సరములు శిష్యుల వెంబడి శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారితో తిరిగారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు కానీ పేతురు శిష్యులు కానీ ఎక్కడే కానీ ఏ ఒక్కరికి కానీ బాప్తిసం ఇచ్చినట్టు మనకి బైబిల్లో గ్రంథంలో కనిపించవండి. యేసు ప్రభువారు మీరు వెళ్ళి వలలు వేయుడి, ఇప్పుడు విస్తారమైన చేపలు పడతారని ఒక సందర్భంలో చెబుతాడు. దే ప్రభు వారి మాట మీద విశ్వాసం ఉంచి వాళ్ళు వెళ్ళి వలలు వేస్తే చేపలు విస్తారమైన చేపలు పడతాయండి. విస్తారమైన చేపలు అనే మాటకు బైబిల్ గ్రంథంలోన అక్కడ ఇంచుమించు నూట యాభై మూడేమో అని ఉంటుంది. అయితే శిష్యులు విస్తారమైన చేపలు పట్టారు. అయితే నేను మిమ్మును మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానని పేతురు గారితో ప్రభువారు చెప్తాడండి. అది యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానానికి ముందు శిష్యులంతా చెదిరిపోయారు. వారు ఎటువంటి కార్యాలు చేయలేదు. వారు ఇంకా యేసు ప్రభువారి మీద అసలు విశ్వాసం ఉంచలేదు. వారు శిష్యులుగా ఉన్నారు అంతే. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడుగా తిరిగి లేచిన తర్వాత ఆయనను ప్రకటిస్తూ సువార్త ప్రకటిస్తూ ఒకే రోజు ఒకే రోజు అండి సువార్త ప్రకటిస్తూ అనేక జనులు వారి మనసులు మార్చుకొని వారు బాప్తిసం తీసుకుంటారండి. ఆ రోజు ఎంతమంది బాప్తిసం తీసుకుంటారంటే ఇంచుమించు మూడు వేల మంది ఏమో బాప్తిసం తీసుకుంటారు. యేసుప్రభు వారు నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్ల జాలర్లుగా చేస్తానని పేతురుతో చెప్పాడండి. అయితే యేసుప్రభు వారు పునరుద్ధానుడు కాకముందు వారు ఎక్కడే కానీ బాప్తిసం ఇవ్వలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత వారు దేవుని మాటల్ని ప్రకటించారండి. యేసుక్రీస్తు ప్రభు వారు మన పాపముల విషయమై ఈ లోకానికి వచ్చి ఆయన మరణించి ఆయన చెప్పినట్టుగా తిరిగి లేచాడు అని అనేకులకు సువార్త చెప్పి ఒకే రోజు ప్రజలందరూ ఆ సువార్తను నమ్మి మారు మనసు పొంది మూడు వేల మంది బాప్తిసం తీసుకున్నట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నామండి. అదే లూకా సువార్త పదవ వచనం, ఐదవ అధ్యాయం పదవ వచనం. అలాగన సీమోను సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులకు యాకోబును యోహానును విస్మయముందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టు జాలరుడవై యుందువని సీమోనుతో చెప్పెను. అప్పటి నుండి యేసును వెంబడించారండి. ఆ మాట నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానని యేసు ప్రభు వారు వారిని పిలిచాడు. వారు యేసును వెంబడించారు. యేసు వారితో ఉన్నప్పుడు వారు ఏమీ చేయలేకపోయారు. అయితే యేసు ప్రభు వారు సిలువ వేయబడి మరణించి సమాధి చేయబడి మూడవ రోజున పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత శిష్యులంతా ఏకమై సువార్త ప్రకటిస్తూ అనేకుల్ని రక్షించారండి. ఒకే రోజు ఇంచుమించు మూడు వేల మంది మారు మనసు పొంది బాప్తిసం పొందినట్టుగా మనం చూస్తున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అయింది ఈ లోకానికి వచ్చి ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచి సుమారు రెండు వేల సంవత్సరాల పైన అయింది. అప్పుడు మనం మన జీవితాలు ఏ ఏ విధంగా ఉన్నాయి? శిష్యులు ఆయన పునరుద్ధానుడు కాకముందు వారి జీవితాలు చెదిరిపోయిన జీవితాలుగా ఉన్నాయి. అయితే పునరుద్ధానుడైన తర్వాత వారు ఏకమై సువార్త ప్రకటించారు. అయితే మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి? మనము శిష్యుల వలె అనేకులకు ఆయనను ప్రకటించాలి, అనేకులకు ఆయనను పరిచయం చేయాలి. ప్రియులారా, ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఇటు సమయం నాకు దయచేసినటువంటి పాస్టర్ గారికి వందనాలు, సంఘమంతటికి నా వందనాలు.